তিনটা কাটা রে ওই রে এটা গুলো করে بتاা হ্যাঁ টাইট তিন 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 এই সিট কেন চালনা வேம் அYNIA பாஸ் மாட் இல்ல வேற எக்கற பேடீடீப் டீப் டீ நீயாய் நேர் ஜூ டீயரன இல்ல ஒக்கட என்ன பேடீட இக்டானோ 뒤ந்தோ குறுது நான் இத

రాబోయే సార్వత్రిక ఎన్నికల సందర్భంగా వివిధ రకాల పోస్టులు ఏర్పడడం జరిగింది అండ్ అట్ ద సేమ్ టైం సిపి రామకృష్ణ సార్ ఆదేశాల మేరకు స్పెషల్ టీమ్స్ని డిప్యూట్ చేయడం జరిగింది విత్ ఇంటెలిజెన్స్ ఇన్పుట్ పెట్టుకొని నందిగామ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో అండర్ ద సూపర్విజన్ ఆఫ్ డీసీపీ కంచి శ్రీనివాస్ సార్ అవర్ సిఐ హనీష్ అండ్ ఇస్ టీమ్ హ్యాస్ డన్ సక్సెస్ఫుల్లీ రైడెడ్ బైక్ ఇందులో భాగంగా ఒక యాభై ఎన్డిపిఎల్ మ్యాన్షన్ హౌస్ బాటిల్స్ అట్ ద సేమ్ టైం యాభై ఓఏబి బాటిల్స్ పట్టుకోవడం జరిగింది వినూత్నంగా ఒక బైక్ వెహికల్లో వేరే వేరే ప్లే సీట్ కింద యాజ్ వెల్ యాజ్ మట్టి సైడ్ ప్లేసెస్లో ఫ్రంట్ ప్లేస్లో కొంచెం ఎంపీ ప్లేసెస్లో అన్నిట్లోని ఈ బాటిల్స్ అన్నీ అరేంజ్ చేసుకొని తెలివిగా తేడానికి ఇద్దరు వ్యక్తులు చూశారు సో అది మంచి ఇన్ఫర్మేషన్ పెట్టుకొని ఆల్రెడీ సిఏ హనీష్ అండ్ ఇస్ టీమ్ హ్యాస్ డన్ వెరీ గుడ్ జాబ్ అండ్ ఐ రియల్లీ అప్రిషియేట్ అవర్ మెన్ ఎస్పెషల్లీ మధు అండ్ రమేష్ కానిస్టేబుల్స్ వాళ్ళు క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ పెట్టుకొని సీజ్ చేశారు అండ్ ఎటువంటి ప్రలోభాలకి లోన్ అవ్వకుండా అందరూ ఉండాలి ఈ ఎలక్షన్ టైముల్లో ఎటువంటి లిక్కర్ కానీ ఆర్వెల్సే మనీ డిస్ట్రిబ్యూషన్స్ కానీ ఎటువంటి వైపు కూడా ఎవరు మొగ్గు చూపకూడదు అనేసి మా పోలీస్ తరఫున విజ్ఞప్తి అట్ ద సేమ్ టైం మీడియా ప్రజ మీడియాకి అండ్ అస్ వెల్ ఎస్ ప్రజలకి ఎనీ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మాకు దయచేసి చెప్పండి సో వీ విల్ డెఫినెట్లీ ఎన్ష్యూర్ దట్ ఇట్ విల్ నాట్ బి ఇట్ విల్ బీ కంప్లీట్లీ ఇరాడుకేటెడ్ థ్యాంక్ యూ సార్ ఒక వ్యక్తికి అరవై ఐదు సంవత్సరాలు వాళ్ళ మిస్సెస్కి అరవై అరౌండ్ అరవై సంవత్సరాలు ఉన్నాయి సో ఇద్దరిని పట్టుకోవడం జరిగింది